అండి, Bigg Boss Season 8 చూస్తున్నారా?
హాయ్. ఆ! చూస్తున్నానండి.
ఎలా అనిపిస్తుంది గేమ్?
ప్రజెంట్ అయితే పర్వాలేదు. గేమ్స్ కొద్దిగా అన్ని చిన్న చిన్న గేమ్స్ పెడుతున్నారు కాబట్టి అంత ఎంటర్టైన్మెంట్ అయితే అనిపిస్తలేదు. లాస్ట్ దానికంటే ఇది పెద్దగా కొద్దిగా బోరింగ్ లాగానే ఉంది. పెద్దగా ఇంపార్టెంట్ అనిపిస్తలేదు.
అంటే లొల్లీలు బాగా అవుతున్నాయి కదా.
అది లొల్లులు అనేది ఏంటంటే వీళ్ళు ఇప్పుడు పోయినసారి ఆమె లొల్లి పెట్టడం వల్లే ఫైనల్ దానికి వచ్చిందని వీళ్ళు అదే పోకడలో పోయి వీళ్ళు గొడవలు పడుతున్నారు తప్ప చిన్నదానికి పెద్దదానికి గొడవలు పడుతున్నారు. దానివల్ల కూడా ఆడియన్స్ కి ఏంటంటే ఇంట్రెస్ట్ అనిపించదు. గేమ్ లో చూపెట్టాలి, దాంట్లో కానీ ఇంట్రెస్ట్ ఉంటది. అది
కంపేరింగ్ టు ప్రీవియస్ సీజన్ ని చూసుకున్నట్టయితే ఈ సీజన్ మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
ఈ సీజన్ కొద్దిగా డల్లే ఉంది మేడం. పోయినసారి కొద్దిగా పర్వాలేదు. అంతే వస్తుంటే వస్తుంటే చూస్తున్నారు జనాలు అంతే గాని ఇంట్రెస్టింగ్ పెద్దగా ఏం అనిపించట్లేదు. వీళ్ళు గొడవలే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు.
అయితే ఇందులో ఎవరు స్ట్రాంగ్ ప్లేయర్ అనుకుంటున్నారు అసలు మీరు?
స్ట్రాంగ్ అంటే ఇప్పటికీ ఏం చెప్పలేము, కానీ ఇంకా ఉన్నాయి కదా ఎపిసోడ్లు తర్వాత. కానీ అందరు కూడా న్యూట్రల్ లాగానే ఉన్నారు, పెద్దగా ఏమీ లేరు.
సింపతి కార్డ్స్ యూజ్ చేస్తున్నారు కదా.
సింపతి అంటే ఆయన చేస్తుండు, దానివల్ల కూడా ఉన్నది. కానీ ఇప్పుడు బాగానే ఆడుతుండు అతను.
అంటే ఇప్పుడు బాగానే ఆడుతున్నా అనుకునేలోనే నిన్న మళ్ళీ ఏడ్చాడు కదా, నా వైఫ్ కావాలి, నా పిల్లలు కావాలి.
ఏడ్చాడు అంటే అతను లాస్ట్ ఆయన
పల్లవి పల్లవి ప్రశాంత్.
పల్లవి ప్రశాంత్ కూడా ఆయన కొద్దిగా ఏడ్చినట్టు చేసి ఆయన సింపతి లాగా ఈయన కూడా చేసుకోవాలని అనుకుంటున్నా తెలియదు. కానీ ఆ ఏడవడం వల్ల ఎవరు కూడా నెగ్గరు. మెయిన్ థింగ్ అది.
సోనియా కూడా ఉంది కదా, సోనియా మొదట్లో చూసుకున్నట్టే వేస్ట్.
సోనియా వేస్ట్ అండి. ఆమె ఇప్పుడు ఆడడం లేదు. ఏమన్నా గొడవలు అయితే మొన్న నామినేషన్ చేసినప్పుడు ఒక ఆమెను ఎందుకు మాట్లాడలేదని రిజెక్ట్ చేసింది. ఇంకొక ఆమెను నువ్వు అడుగుతున్నావు ఎక్కువ మాట్లాడుతున్నావు అని రిజెక్ట్ చేసింది. ఆమె మీద ఆమెకే కాన్ఫిడెన్స్ లేదు.
అంటే మొన్నటిదాకా నిఖిల్ కి సపోర్ట్ చేసుకుంటూ నిఖిల్ తో ఉండేది, ఇప్పుడు చూస్తేనేమో పృథ్వీ దగ్గరికి వెళ్ళిపోతుంది.
అదే కదా.
ఏమైనా ట్రయాంగిల్ లవ్ స్టోరీ చేస్తుందా?
ఆమె ఇంకొక ఆమె పేరు ఆమె కరెక్ట్ అన్నది నిన్న. ఏంటంటే గేమ్ మీద ఫోకస్ చేయి, వాళ్ళ మీద ఫోకస్ చేయడం వల్ల నీ గేమ్ యూజ్ ఉంటుంది అని కరెక్ట్ మాట చెప్పింది ఆమె. అది కూడా కరెక్ట్ ఆమె చెప్పింది. సోనియా వేస్ట్ అండి. ఆమె విష్ణుప్రియనే గెలుస్తుంది అని హోప్స్ ఉన్నాయి.
విష్ణుప్రియ,
ఎందుకంటే పర్వాలేదు, ఎక్కువ గొడవలు పోవడం కానీ ఎంత ఆడాలో అంత ఆడుతుంది ఆమె.
నైనిక ఎలా ఆడుతున్నారు?
నైనిక అంటే ఆమె ఆట మీద బాగానే ఫోకస్ చేస్తుంది కానీ మెంటల్ గా కొద్దిగా తట్టుకోలేకపోతుంది.
పృథ్వీని చూసినా
పృథ్వీ వేస్ట్ అండి. ఆయన ఏంటంటే బాగా ఫోకస్ చేసి గొడవ చేసి రావాలి అని అనుకుంటాడు కానీ అది వేస్ట్.
పాడేస్తున్నాడా?
ఎందుకంటే ఎవరు కూడా ఊకే యాక్సెప్ట్ చేయరు అది. ఏంటంటే ఆయన ఏదో ఇవాళ నిన్న గేమ్ కూడా అంతే, ఊకే అరుస్తుండు మీదికి వెళ్తుండు. అది కాదు కదా గేమ్ అంటే. ఆడి విన్ అవడం ముఖ్యం. గొడవ పడి వాళ్ళ నెట్టేయడం అదంతా వేస్ట్ అది.
అంటే ఇప్పుడు నిఖిల్ వల్ల కూడా ఏం
నిఖిల్ న్యూట్రల్ ఉన్నాడు. ఆయనే ఏంటంటే చూస్తాడు ఫోకస్ లాగా, కానీ ఆయన మధ్యలోనే వెళ్ళిపోతాడు.
చాలా మంది నిఖిల్ మాస్క్ వేసుకొని ఆడుతున్నాడు అంటున్నారు మరి.
అదే కదా నేను చెప్పేది కూడా అదే. ఎందుకంటే అందరిని ఏదో సముదాయించినట్టు ఏమవుతుంది కానీ అది బయటపడిపోతుంది వేస్ట్.
అసలు స్ట్రాంగ్ ఎవరు అనుకుంటున్నారు, వీక్ ఎవరు అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు స్ట్రాంగ్ అంటే ఆమె పేరు ఇందాక చెప్పాను చూడు, విష్ణుప్రియనే అండి.
విష్ణుప్రియనా? వీక్ ఎవరు?
వీక్ అంటే ఈమె సానియానే వేస్ట్.
సరే, thank you.